Welcome to VVB 9 NEWS. NTR జిల్లా జగ్గయ్యపేట మండలం వేదాద్రి గ్రామం పావన కృష్ణానది తీరమున ప్రసిద్ధి పుణ్యక్షేత్రం స్వయంభూ శ్రీ పంచనరసింహ క్షేత్రమై వేంచేసి ఉన్న శ్రీ యోగానంద లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానం నందు దేవస్థాన వంశపార్యం పర్య ధర్మకర్త డాక్టర్ విఎల్ ఇందిరా దత్తు ఆధ్వర్యంలో స్వస్తి శ్రీ చాంద్రమానేన క్రోధినామ సంవత్సర ఆషాఢ శుద్ధ త్రయోదశి శుక్రవారం నుండి జరుగు పవిత్రోత్సవములలో భాగంగా ఆషాఢ శుద్ధ పూర్ణిమ ఆదివారం ఉదయం 7 గంటల నుండి విశ్వక్సేన పూజ, పుణ్యహవచనం, అగ్ని ధ్యాన ఆరాధనలు, అష్టకులసారాధన, అభిషేకములు, శ్రీవారికి పవిత్ర ఆరోహణ కార్యక్రమములు, ఆగమ ప్రవర కీర్తిశేషులు అగ్నిహోత్రం శ్రీనివాసాచార్యులు, ప్రొఫెసర్ శ్రీ వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయం తిరుపతి వారి శిష్య బృందం వారిచే దేవస్థాన వంశపారపర్య అర్చకులు శ్రీ వేదాంతం వంశీకులు పర్యవేక్షణలో జరపబడినవి. మరియు నేడు ఉదయం 7 గంటల నుండి నిర్వహించబడు విశ్వక్సేన పూజ, పుణ్యహవచనం, పూర్ణాహుతి కార్యక్రమముల అనంతరం శ్రీ స్వామివారి కళ్యాణం నిర్వహించబడును. కావున భక్తులందరూ విచ్చేసి శ్రీ స్వామివారి కళ్యాణం తిలకించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని దేవస్థాన కార్యనిర్వహణాధికారి సిరపరపు హేమలతాదేవి తెలియజేశారు.
విద్మహే విష్ణుపత్ని చ ధీమహి. ఏకాక్షరం వక్షరిదాసి సోమే సుషం నగణేన ఏక
గోపవరస్య గోప్తా.
పదమే కవీనాం త్వం జాతవే.